పత్ని మొదలైనటువంటి వారు కర్ణ సోదరులు అని చెప్పినప్పుడు కొందరు ప్రశ్న వేశారు, కర్ణుడి సోదరులు అంటే పాండవులే కదండి అంటే, కర్ణుడు రాధాదేవి చేత పెంచబడ్డాడు కదా, అధిరథుడు రాధాదేవి, వాళ్ళ పుత్రులు కర్ణ సోదరులు అని చెప్పబడుతుంటారు. అది ఇదివరకు అర్జునాదుల చేతుల్లో చంపబడ్డ వృషసేనుడు, సుషేనుడు మొదలైనటువంటి వారు. ఏమి ఇక్కడ సందేహం లేదు కదా. సరే, మొత్తానికి ఆ కర్ణుడి దగ్గర కర్ణుని పత్ని విలపిస్తుంటే కుంతీదేవి అక్కడికి వెళ్ళి ఏడుస్తుంది. ఇక్కడ భయంకరమైన పరిస్థితి ఏర్పడింది. అక్కడికి వచ్చినప్పుడు గాంధారి దుఃఖం తన్నుకొచ్చిందండి. నిగ్రహించడానికి వ్యాసుడు ఏం చేశాడో తెలియదు కానీ దుఃఖంతో ఒక్క మాట అన్నది, కృష్ణ ఇటు అటు కొట్టుకు చచ్చిపోతూ ఉన్నా నువ్వు ఉపేక్ష చేసావు, నువ్వు తలచుకుంటే ఆపలేవు, ఆపలేదు, ఉపేక్ష చేసావు కనుక నిన్ను మాత్రం నేను శపిస్తున్నాను, మిగిలిన వాళ్ళని మాత్రం శపించలేను. ఇవాళ నుంచి 35 సంవత్సరాలు దాటాక 36వ ఏట మొత్తం నీ యాదవ వంశమంతా, నీ జ్ఞాతులు, అమాత్యులు, పుత్రులు అందరూ మరణిస్తారు. నువ్వు కూడా ఎవరికీ తెలియకుండా ఒంటరిగా అడవిలో పోతావు అన్నాడు. అనగానే కృష్ణుడు ఒక్కసారి నవ్వి, ఇది జరుగుతుందని నాకు ఎప్పుడో తెలుసు అన్నాడు. ఇక్కడ ఒకటే మాట, ఎందుకంటే యాదవులు నా వాళ్ళు, కౌరవులు పైవాళ్ళు, పాండవులు నా పక్షం వాళ్ళు, ఈ భావాలు ఇవి నాకు లేవు అన్నాడు ఇక్కడ. ఎందుకంటే ఏ పరమాత్మని ఆశ్రయించిన వారే రాగద్వేషాలను దాటుతారో ఆ పరమాత్మ రాగద్వేషాలు ఏమిటి? కేవలం లీలారచన చేయడానికి ఇది చేస్తున్నాడు. సర్వభూతల హృదయాల్లో అంతర్యాముగా ఉండే పరమాత్మకి ఏముంటాయండి ఇక్కడ? అందుకే జానేఘ మేతదప్యేవం చీర్ణం చరసి క్షత్రియే దైవాదేవ వినశ్యంతి వృష్టయో నాత్ర సంశయ. నా ఉద్దేశమే అసురాంశలు రాజులుగా పుడితే వాళ్ళని సంహరించి వాళ్ళకు కూడా యుద్ధభూమిలో మరణించారు కనుక సద్గతులు కలిగించాలని నా సంకల్పం. అదేవిధంగా దేవతలు కూడా రాజులు వచ్చారు కనుక వాళ్ళు కూడా వాళ్ళ పని పూర్తి చేసుకుని వెళ్ళిపోవాలి. అందరినీ ఒకే చోట చేర్చి యుద్ధంలో సంహరింపజేశాను. కానీ యాదవ వృష్ణి అంధకులు ఇంత యుద్ధం చేసినా ఒక్కడు దెబ్బతినలేదు. ఎందుకంటే వాళ్ళు అందరూ దైవాంశ సంభూతులు కనుక వాళ్ళని ఎవరూ చంపలేరు. అయితే నేను పూర్తి చేయాలి, లేదా వాళ్ళంతటి వాళ్ళే కొట్టుకు చావాలి. ఆ రెండో ప్రక్రియని ఏర్పాటు చేయడానికి ఎప్పుడో ప్రణాళిక వేశాను. నేను కూడా ఎలా వచ్చానో అలా వెళ్ళాలి, ఇది ఎలాగో జరుగుతుంది, నువ్వు తొందరపడి శపించి నీ తపస్సు ఖర్చు చేసుకున్నావు అన్నాడండి. చాలా అద్భుతమైన మాట చూడండి ఇక్కడ కృష్ణుడు చెప్పిన ఒక్క మాట చాలు ఇక్కడ. ఎందుకంటే ఎవరినైనా మనం తిట్టేమనుకోండి మన తపస్సు పోతుంది. ఒక ఆవిడంది, చూసారా నన్ను ఆ రోజులు తిట్టింది అందుకే వాళ్ళు తగలడింది అని. ఏమంటే నేను పెద్ద అమ్మవారి భక్తురాలినండి అందట. నిజమైన అమ్మవారి భక్తురాలు తిడుతుందా అండి ఇక్కడ? ఒకవేళ అమ్మవారి భక్తురాలి తిట్టిందే అనుకోండి, వాళ్ళ ఇల్లు తగలబడింది అనుకోండి, ఇన్నాళ్ళు ఈమె చేసినటువంటి అమ్మవారి పూజా ఫలం పోయిందంటే లెక్క. మీరు తెలుసుకోండి ఇక్కడ.
కానీ మనం చేసుకున్న కాసింత పూజ పునస్కారం జపం తపం ఆగ్రహించి ఎవరినైనా అంటే అది కాస్త పోతే తర్వాత ఏమవుతాం, ఇది ఆలోచించవలసింది. కనుక భారతంలో ఒక్కొక్క మాట, ఎందుకు నీ తపస్సు వ్యర్థం చేసుకుంటావు అన్నాడు. అప్పటికే కొంత పోయింది ఆవిడికి పాపం. సరే, పైగా సంహర్తా వృష్టిచక్రస్య నాణ్యో మద్విద్యతే శుభే, మొత్తం ఈ యాదవ వంశాన్ని చంపడంలో నాకంటే గట్టివాడెవడు లేడు శుభ. పరస్పర కృతం నాసమత ప్రాప్స్యంతి యాదవాహ. ఈ విధంగా చెప్పి ఒక్కసారి కళ్ళెర్ర చేశాడు మహానుభావుడు. అయినా తప్పంతా నీలో పెట్టుకుని నన్ను అంటావా? నీ కొడుక్కే కాదు నీకు కూడా లజ్జ కలగట్లేదా అసలు? యత్వం పుత్రం దురాత్మానం ఈర్షుమత్యంతమానినం దుర్యోధనం పురస్కృత్య. చచ్చిపోయిన వాడిని చూస్తే ఎవరికైనా ఏడుపు వస్తుంది గనక దుర్యోధనుడు దెబ్బతింటే నీకు ఏడుపు వస్తుంది. కానీ వాడు ఎటువంటి వాడు, బ్రతుకున్నప్పుడు వాడు చేసిన పని చూడు. దుర్యోధనం పురస్కృత్య దుష్కృతం సాధుమన్యసే. పైగా దుర్యోధనుడు చావు చాలా చిత్రంగా జరిగింది. వాడు దెబ్బతిని చాలా కాలం అక్కడే ఉన్నాడు. వాడు తిరిగి అశ్వత్థామ వెళ్ళి వాళ్ళందరినీ చంపేశాను అని చెప్తే అప్పుడు సంతోషపడి తృప్తిగా వెళుతున్నాను అన్నాడండి. అటువంటి వాడు అయినా సరే వీరమరణం పొందాడు గనక స్వర్గాన్ని అలంకరించడానికి సిద్ధమయ్యాడు. అటువంటి మరణం అతనిది. ఏమైనప్పటికీ చివరి వరకు కూడా దుష్కృతం అయినటువంటి వాడు. నిష్ఠురం వైరపురుషం వృద్ధానాం శాసనాతిగం. అతడు నిష్ఠురుడు అంటే కఠినాత్ముడు, వైరపురుషుడు అంటే ఎప్పుడు అందరి పట్ల వైరభావం కలిగినటువంటి వాడు, పెద్దల మాట ధిక్కరించేవాడు. అలాంటి వాడిని మొదటి నుంచి ప్రోత్సహించారు నువ్వు నీ భర్త కలిసి. కథం ఆత్మకృతం దోషం మయ్యాధాతుమిహెచ్చసి. ఇది ఆత్మకృతం దోషం, ఈ మాట తెలుసుకోవాలి ఇక్కడ. దుర్యోధనాదులు వాళ్ళు చేసుకున్న స్వయంకృతాపరాధం యొక్క ఫలాన్ని అనుభవించారు. అది పట్టుకుని నన్ను దోషినంటావేంటి నువ్వు? ఎందుకంటే గాంధారుని ఒక విధంగా ఆయన అభినందించాడు. ధృతరాష్ట్రుడి కంటే నువ్వు మందలించావు చాలా మార్లు, వద్దు వద్దు అని, అందుకు నిన్ను నేను మెచ్చుకున్నాను. కానీ ఇది అతడి ఆత్మకృత దోషమైనప్పుడు నా యందు నువ్వు ఎలాగిలాగా ఆరోపిస్తున్నావు అన్నాడు కృష్ణ పరమాత్మ. వెంటనే సిగ్గుతో ఆమె తల వంచుకున్నది. మొత్తాన్ని ధృతరాష్ట్రుడు దుఃఖించి తర్వాత యుధిష్ఠిరుడితో అంటున్నాడు, యుద్ధంలో ఎవరెవరు జీవించున్నారో చెప్పు, ఎవరెవరు పోయారు, పోయిన వాళ్ళ సంఖ్య అక్కడ పెట్టు. ఎందుకంటే పోయిన వాళ్ళలో ఎక్కువ మంది మొత్తం నీ తరపున అంటే నీ కొడుకు తరపున వచ్చిన 11 అక్షౌహిణుల సేన మొత్తం నాశనం అయిపోయింది. మిగిలిన వాళ్ళు ఏమిటో రిపోర్ట్ ఇస్తున్నాడండి. దీన్ని బట్టి అప్పటి స్టాటిస్టిక్స్ ఎలా మెయింటైన్ చేశారో మనకు.